అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర గోశాలల నిర్వాహకులు మరియు గోపోషకుల సమావేశం మే పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు, వేదిక sri vasavi seva kendram, ఖైరతాబాద్, లకిడీ కపుల్, భాగ్యనగరం. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ సమావేశం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం, ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం? తెలంగాణ రాష్ట్రంలో చాలామంది గోశాలలు నిర్వహిస్తున్నారు. అలాగే గో ఆధారితం చేస్తున్న రైతుల దగ్గర గోవులు ఉన్నాయి. ఈ గోశాల నిర్వహిస్తున్న వాళ్ళకి స్థానికంగా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా గడ్డి, పచ్చగడ్డి, వరిగడ్డి, వైద్యము ఇలాంటివి సమయం సరైన సమయంలో మందులు, వ్యాక్సిన్స్ ఇవన్నీ కొరత ఉన్నది. వీటిలన్నిటి గురించి సమగ్రవంతంగా చర్చించుకుని భవిష్యత్తులో ఈ సమస్యలన్నిటిని అధిగమించి ముందుకు వెళ్ళటానికి దీన్ని పిలుపునివ్వటం జరిగింది. అలాగే గోశాల నిర్వహిస్తున్న వాళ్ళు నీటి సమస్య ఉన్నవారు, బోరు ఎండిపోతున్నవారు, ఎండిపోయిన బోర్లు వారు, ఇలా ఏ సమస్య ఉన్నా దానికి భవిష్యత్తులో ఓ చక్కటి పరిష్కారం కోసం అందరూ కలవాలి, వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలియజేసుకోవాలి అని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మారుమూలలో ఉన్న ప్రతి వాళ్ళకి తెలియాలి. ఎవరైతే సుభాష్ పాలేకర్ గారి కృషి వ్యవసాయాన్ని ఎస్పీకేని ఆచరిస్తున్నారో గోశాలల వాళ్ళకి ఈ సమాచారం అందరికీ అందకపోతే మీరు పని కట్టుకుని ఆ మారుమూలలో ఉన్న గ్రామాల్లో ఎవరైతే గోశాల నిర్వహిస్తున్నారో ఈ సమాచారాన్ని వారికి ముందుగా తెలియజేసి ఆ కార్యక్రమానికి కూడబెట్టుకుని రమ్మని కోరుతున్నాం. దీంట్లో ఎస్పీకే రైతులు ఎవరైతే ఉన్నారో ఇది మీరంతా బాధ్యతలు తీసుకుని గోశాల వాళ్ళని ఇక్కడికి తీసుకురండి ఈ వేదిక దగ్గరికి. ఎందుకంటే భవిష్యత్తులో గోవులుతోనే ఇది ముడిపడి ఉంది. ఈ భూమి, మన ఆరోగ్యం, సమతుల్యత, పౌష్టికాహారం అన్నీ కూడా. అందుకనే ఎవరైతే మేల్కొన్నారో ఎస్పీకే రైతులు, వీళ్ళందరూ కూడా గోశాలను నిర్వహిస్తున్న వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళని దగ్గర పెట్టి విడమర్చి చెప్పి ఆ ఒక్కరోజు వస్తే తతిమా మూడు వందల అరవై ఐదు రోజులు భవిష్యత్తులో గోవులన్నీ, నందులన్నీ, వాటి సంతతులు అన్నీ కూడా సంతోషంగా ఉంటాయి. ఈ సమావేశానికి మీరందరూ రావాలని గోభక్తులను కూడా, గో ఆధారిత రైతులను కూడా పిలుపునివ్వటం జరిగింది. జై గోమాత, జై గోపాల్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.